Tirumala శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారీలో కల్తీ నెయ్యి వినియోగం అనే మాట వింటేనే బాధేస్తుందని శాప్ చైర్మన్ రవినాయుడు అన్నారు. వైసీపీ హయాంలో తిరుమలలో భక్తుల మనోభావాలు దెబ్బతినే చర్యలు తీసుకున్నారని ఆరోపించారు. నెయ్యిలో కల్తీ జరిగిందని సిట్ స్పష్టంగా చెప్పింది అన్నారు. ఎస్ వాల్యూ ప్రకారం 10% కన్నా తక్కువ జంతువుల కొవ్వుతో కల్తీ నెయ్యిని తయారు చేశారు. యాగం పేరుతో భూమన నాటకాలు ఆడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వైసీపీ నేతలు శ్రీనివాసుడి కాళ్ల మీద పడి ప్రాయశ్చిత్తం చేసుకోవాలి అన్నారు.
వైసీపీ హయాంలో అనేక ఉన్మాద చర్యలు పూనుకోవడం జరిగింది. ధన అర్జనగా, ధన స్వాహాగా గత పాలకులు జగన్మోహన్ రెడ్డి బాబాయ్ అయినా, జగన్మోహన్ రెడ్డి బంధువు కరుణాకర్ రెడ్డి అయినా వాళ్ళిద్దరూ చైర్మన్లుగా ఉండి విధ్వంసాలు చేశారు. వైసీపీ హయాంలో కాసులకు కకృతిపడి ఈ ప్రసాదాన్ని కూడా అపవిత్రం చేశారు. ఎంత దారుణం అంటే ఆ ప్రసాదానికి వాడే నెయ్యిని కల్తీ నెయ్యి. మేము సవాలు విసురుతున్నాం. గత వారం రోజులుగా జగన్మోహన్ రెడ్డి అని బ్యాచ్ ఈరోజు సిబిఐ నేతృత్వంలో ఉన్న సిట్ ఏదైతే ఉందో వాళ్ళకి క్లీన్ చిట్ ఇచ్చిందంట. రోడ్డంతా ఏందో సంబరాలు చేసుకుంటున్నారు. ఇక్కడ అలిపిరి పాదాలకు వెళ్ళి కడిగారు, ఇంకొక ఆయన పొల్లు దండాలు పెడుతున్నారు, ఇంకొక ఆయన హోమాలు చేస్తున్నాడు. మేము అడుగుతున్నాం, ఎక్కడయ్యా మీకు క్లీన్ చిట్ ఇచ్చింది? ఈడ సిట్టు ఏదైతే కోర్టుకు సబ్మిట్ చేసిన ఈ మొత్తం మీకు ఇస్తాం, ఏదైతే సిట్టు మొత్తం ఇది ఇస్తాం, మీరు చదవండి, మీరు చదవండి. ఎక్కడ క్లీన్ చిట్ ఇచ్చింది? మేము అడుగుతున్నాం, సవాల్ విసురుతున్నాం, ఎక్కడ క్లీన్ చిట్ ఇచ్చింది? దాంట్లో కల్తీ జరగలేదని ఎక్కడ మెన్షన్ చేసింది? మేము క్లియర్గా ఇక్కడ ఉంది కదా, రండి. మళ్ళా అన్ని పేపర్లు మీరు చదవాలంటే ఇబ్బంది కదా, మళ్ళీ మేము డ్రాప్ చేసాం. ఏదైతే 68 లక్షల కిలోగ్రామ్స్ ఏదైతే ఉందో 250 కోట్ల రూపాయల అవినీతి జరిగింది. 0% మిల్క్. ఇంకా నేను ఏం మాట్లాడాలో మాకైతే అర్థం గల. 0% మిల్క్, మిల్క్ లేకుండా నెయ్యి ఉందంట, అమ్మ లేకుండా బిడ్డ ఉన్నట్టు. మరి ఎట్టా బిడ్డ పుట్టిందో నాకు అర్థం కాల. మిల్క్ లేకుండా నెయ్యి ఎట్టు పుట్టిందో మాకు అర్థం కాల. దీన్ని ఏదైతే వాళ్ళు జబ్బలు తెచ్చుకొని మొత్తం తొడలు కొడుతున్నారు, సంబరాలు చేసుకుంటున్నారు, పొలి పొలి దొల్లాతో. ఇప్పుడు కూడా హోమం చేస్తున్నాడు ఆయన పెద్ద మనిషి. దేనికి హోమం నాకు అర్థం కాల. మళ్ళీ సిట్టిచ్చింది దీన్ని. మీరు ఏంటి 0% మిల్క్ అంటే ఏంటి మాకు అర్థం కాల. ఇక్కడ అందరూ సీనియర్ జర్నలిస్టులే, మీరందరికీ అవగాహన ఉంది. కొంతమంది పల్లెటూరులో పెరిగారు, నేను రైతు కుటుంబం నుంచి వచ్చా. నెయ్యి వచ్చేది, వెన్న వచ్చేది పాల నుంచి. మరి పాలే లేకుండా మరి నెయ్యి ఎట్టొచ్చింది? దానికి
Please subscribe to YKTV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.